ఇక్కడ వచ్చేసి నా బొమ్మ గీస్తా అనేటువంటి దాంట్లో నా పేరు రాస్తా అనేటువంటిది. ఇక్కడ వచ్చేసి పేరు బొమ్మ గీయండి. మీకు తెలిసినటువంటి బొమ్మ అంటే మీ బొమ్మని ఊరికనే ఒక ఆకారం కోసంగా వేసాము. అనామిక, నా పేరు అనామిక. భారతీయ వీరులము అనేటువంటిది వానపాట. ఇక్కడ వచ్చేసి బాల భారతి అనేటువంటి పుస్తకము, Maharashtra government, Pune, first standard గురించి మనము తెలుసుకోబోతున్నాము. ఒకటవ తరగతి TELUGU మీడియము. చిత్రాలను చూసి జతపరచండి. ఇక్కడ వచ్చేసి ఏనుగు, ఏనుగు పిల్ల, కోడి, కోడి పిల్ల, ఆవు, దూడ, బాతు, బాతు పిల్ల, కుక్క, కుక్క పిల్ల. తర్వాత వచ్చేసి ఇక్కడ చుక్కలు కలుపుతూ తోరణాలు అనేటువంటిది కడుదాము. ఇక్కడ రమణ అనేటువంటి పేరు ఎలా పలుకుతున్నామని చూడండి. రా, మా, నా అనేటువంటి పల పదము. మొదట ఏ ధ్వని వినిపించింది? రా అనేటువంటి ధ్వని వినిపించింది. తర్వాత వచ్చేసి మా అనేటువంటి మధ్యలో ఏ ధ్వని వినిపించింది? మా అనేటువంటి ధ్వని వినిపించింది. చివర ఏ ధ్వని వినిపించింది? నా అనేటువంటి ధ్వని వినిపించింది. ఇప్పుడు మీ పేరులో ఒక్కొక్క ధ్వని వేరువేరుగా పలకండి. ఆ, నా, మీ, క, అనామిక అనేటువంటి పేరు అనేటువంటిది రాయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది. ప, ల, క, పలక, ట, మా, ట, టమాటా, ఉ, డ, త, ఉడత, ప, డ, వ, పడవ, ఆ, మా, ల, అమల, క, మా, ల, కమల, క, డ, వ, కడవ, నా, ట, నా, నటన. ఇక్కడ వచ్చేసి చిత్రాలను చూడండి, ఊహించి చెప్పండి. పుస్తకాలను ఒకరికొకరు పంచుకోవడము. అక్కడ మూడు బొమ్మలు ఉన్నాయి, వాటి గురించి మనము చూస్తూ ఉన్నాము, వాటి గురించి వివరంగా రాస్తున్నాము. పుస్తకాలను ఒకరికొకరు పంచుకోవడం. ఇప్పుడు వచ్చేసి కొన్ని ఇప్పుడు వచ్చేసి కొన్ని దేశాల్లో అయితే కొన్ని దేశాల్లో కావచ్చు, లేదా మిగిలిన దేశాల్లో కూడా వచ్చేసి ఒక నాలుగు రోజులు వచ్చేసి పుస్తకాలని వాళ్ళు చదివినటువంటి పుస్తకాలని తీసుకెళ్ళి ఒక ప్రదేశంలో తీసుకొని వెళ్ళి పెట్టేస్తారు. వాళ్ళకి కావలసినటువంటి పుస్తకాలను వచ్చేసి తెచ్చుకుంటారనమాట. సో ఈ విధంగా పుస్తకాల ఎక్స్చేంజ్ అనేటువంటి మేళా అనేటువంటిది జరుగుతుంది. ఆ విధంగా పుస్తకాలను ఒకరికొకరు పంచుకోవడము. క్రింద పడినటువంటి వాడిని వాడికి క్రింద పడినటువంటి ఒక పిల్లవాడు కింద పడిపోయాడు, వెంటనే వాడికి చెయ్యి ఇచ్చి లేపడం అనేటువంటిది మంచి లక్షణము. తర్వాత చెట్టు ఆకు వలన ఉపయోగము అనేటువంటిది చెట్టు ఉపయోగం గురించి ఇక్కడ మనకు చెప్తూ ఉన్నారనమాట.